అమరావతి రైతులకు వెన్నుపోటు పొడిచారు. ప్రజా సామాన్యుడి సిగా పూసిన చేతితో పేదోడి ప్రభుత్వం కూడా ఇంతటి సంబరాలు జరుపుకుంటున్నారంటే కూటమి ప్రభుత్వంలో వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటారో ఒకసారి ప్రతి ఒక్క టీసీఎస్ వైజాగ్ వచ్చింది. వై వైసీపీ ప్రభుత్వంలో అరాకొర పథకాలు మాత్రమే ఉన్నాయి, రోడ్లు లేవు, ఉంది, పాలన ఉంది. ఇది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలని, కూటమి ప్రభుత్వాన్ని మరో మారు ఆశీర్వదించాలని కోరుకుంటూ జై హింద్, జై జనసేన.
శివ, నీది కూడా టెంకాయలు నా ఇది కూడా తినా మనం. టవర్ చూపిరా, నిలబడు మేడం. అదే.
నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్.
ఈరోజు జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని స్థాపించి మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల సామాన్య జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా పాలన చేసి సుపరిపాలన మొదలై ఏడాది, గత వైసీపీ ప్రభుత్వ దుష్టపాలన, రాక్షస పాలన, మరి వ్యవస్థలను అస్తవ్యస్తం చేసిన పాలన పీడ విరగడై ఏడాది. మరి ఈ ఏడాదైనా సుపరిపరిపాలన మొదలై ఏడాదైన శుభ సందర్భంగా మా అధినాయకులు, జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం, మరి రాష్ట్ర రాజకీయాలే కాకుండా దేశ రాజకీయాల్లో కూడా మరి నిర్ణయాత్మకమైన పాత్రను పోషించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలోనూ భారతదేశ సమగ్రతలోనూ కాపాడే విషయంలో ముందున్న వ్యక్తి, నీతి నిజాయితీ పరులు, మరి నిస్వార్థంగా పాలన చేస్తున్న మా అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు మరి దుష్టపాలన అంతమై పీడ విరగడై ఏడాదైన సందర్భంగా, సుపరిపరిపాలన మొదలై ఏడాదైన సందర్భంగా సంక్రాంతి, దీపావళి కలపోసి మించి పండగ చేసుకునే విధంగా మాకు పిలుపునియడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనసేన శ్రేణులు అన్ని చోట్ల, అన్ని జిల్లాలలోనూ, అన్ని నియోజకవర్గాల్లోనూ, అన్ని మండలాల్లోనూ, అన్ని ఇండ్ల వాళ్ళ ఇంటి దగ్గర కూడా మరి సంక్రాంతి తలపించేలా రంగవల్లిల ముగ్గులతోనూ మరి నరకాసును సంహరించిన దీపావళి మించే విధంగా, అంటే వైసీపీ పాలన అనగత అధపతాలకు తొక్కిన దానికి దీ దీపావళిని తలపించేలా మరి ఈవినింగ్ సాయంకాలం మరి ఆ కాకరతులతోనూ ఆ దీపాలతోనూ మేము చేయాలని నిర్ణయించడం, అందులో భాగంగా మరి ఆంధ్రప్రదేశ్ సుపరిపాలనకు ధీటుగా ఈరోజు వందల సంఖ్యలో మహిళలు బయటికి వచ్చి మరి ముగ్గులు ఎంతో ఆనందంగా మరి కడప తిరుమలేసిన తొలి గడప దేవుని కడపలో మరి మహిళలు విరివిగా పాల్గొని మన జనసేన పిలుపునిచ్చిన ఈ ఈ సుపరిపాలన పూర్తయి ఏడాది కార్యక్రమానికి విరివిగా పాల్గొని ముగ్గులేయడం, మన ఆనందోత్సవాల మధ్య ఈ పండుగ చేసుకోవడం జరుగుతూ ఉంది. సుపరిపాలన అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచనకి అనుగుణంగా పాలన చేసే విధానాన్ని అవలంబించడం, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఔన్నత్యాన్ని కాపాడడం, ఆంధ్రప్రదేశ్ ప్రజల మౌలిక సదుపాయాలను సకాలంలో కల్పించడం, మరి ప్రజల వాళ్ళ జీవన విధానంకు అవకాశమైన అవసరమైన విధానపరంగా మరి ప్రభుత్వాన్ని నడపడంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ సఫలమైందని నమ్ముచు ఈ సుపరిపాలన భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారి సహా సూచనల ఆలోచనల ఆలోచన పరంగా, గౌరవ ముఖ్యమంత్రి వారి చంద్రబాబు నాయుడు గారి అనుభవరీత్యా, మరి పవన్ కళ్యాణ్ గారి కృతనిశ్చయంతో దృఢ సంకల్పంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంగా తీసుకెళ్తున్న తరుణం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల రాష్ట్ర అభివృద్ధి భారతదేశ చరిత్ర పటంలో నెంబర్ వన్గా తీర్చిదిద్దడానికి మేము ఎప్పటికీ కలిసి ఉంటాం అని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పదే పదే పిలిపించడం చూస్తే నిజంగా ఆంధ్రప్రదేశ్ మున్ముందు రాబోయే ఐదేళ్లలో భారతదేశంలోనే అభివృద్ధి చెందిన రాష్ట్రంగా నెంబర్ వన్గా నిలుస్తుందని నమ్ముతా ఉన్నాం. మరి ఈరోజు వైసీపీ పార్టీ వాళ్ళు వెన్నుపోటని రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. వాళ్ళు సామాన్య ప్రజలకి, కార్మికులకు, కర్ష కర్షకులకి అందరికీ వెన్నుపోటు పొడిచిన పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే అది ఒక వైసీపీ పార్టీనే. ఈ రోజుకైనా కూటమి చేసే మంచి పనులను మంచని మీరు నమ్మి సహకరించండి, సలహాలు ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేసే ప్రభుత్వ పాలన అభివృద్ధి పదంలో పయనించేదానికి మీరు సహకరించండి అని కూటమి తరపున, జనసేన పార్టీ తరపున తెలియజేస్తా ఉన్నాం. అట్లా కాకుండా మాకు అధికారమే ధ్యేయంగా మా ఆలోచనలు ఉంటాయి, పేద ప్రజలను పీడించే విధంగా మా పాలన ఉంటుంది అనుకుంటే మీ ఐదు సంవత్సరాల పాలన సామాన్య ప్రజలకు అందరికీ తెలిసిందే. మీరు ఇంకా రోడ్ల మీదకి వస్తే ఈ రాష్ట్రంలోనే లేకుండా వేరే రాష్ట్రానికి తరిమే పరిస్థితులు వస్తాయి. మీరు నిజంగా మంచి చేయండి, ఖచ్చితంగా ప్రజలు హర్షించి కనీసం ప్రతిపక్ష పార్టీకి వచ్చే సంఖ్యన వచ్చే పరిస్థితి మున్ముందు ఉంటుంది. అట్లా కాకపోతే ఆ సంఖ్య కూడా గల్లంతయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, నిత్య కృషి వలడు నిజాయితీపరుడు, ఈ రాష్ట్రాన్ని నిజంగా దృఢ సంకల్పంతో అభివృద్ధి చెందాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని దీవించమని చెప్తా ఉన్నాం, వేడుకుంటా ఉన్నాం. భావితరాల భవిష్యత్, భావితరాల యువత భవిష్యత్తు బాగుండాలంటే జనసేన పార్టీని అండగా ఉండాలని ప్రజలకు పిలిపిస్తూ ఉన్నాం. మరి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని మరి ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి మంచి ఆరోగ్యం, ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్గా తీర్చిదిద్దడానికి ఆయనకి శక్తియుక్తులు ప్రసాదించాలని, ఆయన సారథ్యంలో భారతదేశ జనసేన సైనికులు విరామం లేకుండా కష్టపడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవ చేసే విధంగా మాకు కూడా పవన్ కళ్యాణ్ గారితో పాటు జన సైనికులు కూడా శక్తియుక్తులు ఆ తిరుమలేశుని దొలిగడ వెంకటేశ్వర స్వామిని మాకు ఆ శక్తియుక్తులు కల్ప ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్. ఓకే.
ఈరోజు జూన్ నాలుగు, పోయిన ఏడాది రావణ సంహారానికి రాముడికి ఆంజనేయుడు తోడైనట్టు, విషారణ్యాన్ని తగలెట్టడానికి అగ్నికి వాయువు తోడైనట్టు, అలాగే రాక్షస అవినీతి అరాచక పాలనని అంతమొందించడానికి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ తోడై ఆ కూటమి కారణంగా నూట డెబ్బై స్థానాలకు గాను నూట అరవై నాలుగు స్థానాల్లో కూటమి విజయకేతన ఎగరేసిన కారణంగా ఈరోజు మేము సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా వైసీపీ ఈరోజు వెన్నుపోటు దినంగా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి చేస్తూ ఉన్నారు. వెన్నుపోటు అంటే మంచి చేసిన వాళ్ళని ముంచేయడం, మోసం చేయడం, వంచ వంచించడం. రెండు వేల పంతొమ్మిదిలో నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట యాభై ఒక్క స్థానాలు వైసీపీ గెలిపించి ప్రజలు వాళ్ళకి మంచి చేశారు. కానీ వాళ్ళు మద్యపాన నిషేధం పేరుతో మహిళలకు వెన్నుపోటు పొడిచారు. నాసిరకం మద్యాన్ని నమ్మి కార్మికుల పేదల ప్రాణాలు తీసి, అలాగే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి యువతని ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా యువతని వెన్నుపోటు పొడిచారు. అలాగే మూడు రాజధానులు కడతానని చెప్పి అమరావతి రైతులకు వెన్నుపోటు పొడిచారు. అలాగే మేము వచ్చిన వెంటనే పెన్షన్ మూడు వేలు చేస్తామని చెప్పి సంవత్సరానికి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు మాత్రమే చెప్పి వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు వెన్నుపోటు పొడిచారు. ఇలా ప్రతి ఒక్కరికి వెన్నుపోటు పొడిచింది వైసీపీ ప్రభుత్వం. అందుకే ఆ పరిణామాలు, వాళ్ళ రాక్షస పాలన చూసే ప్రజలు వాళ్ళకి పదకొండుకే పరిమితం చేశారు. అయినా కూడా బుద్ధి రాకుండా ఇంకా ప్రజా ఆశీర్వాదాన్ని ధిక్కరిస్తూ ప్రజా ఆశీర్వాదం ఇచ్చిన ఈ రోజుని వెన్నుపోటు దినంగా వాళ్ళు ప్రకటించుకుంటున్నారు. అంతే, వాళ్ళు గెలిస్తే మంచి రోజు, వాళ్ళు ఓడిపోయిన రోజు వెన్నుపోటు రోజు అన్నట్టు వాళ్ళు చేస్తూ ఉన్నారు. నిజంగా చెప్తా ఉన్నా, వాళ్ళు ఇలానే ఈ ధోరణితోనే వెళ్తే పదకొండు కాదు, సింగిల్ డిజిట్కే పరిమితం అవుతాం అనడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇలా కాకుండా నిజంగా అసెంబ్లీకి వచ్చి పదకొండు మంది ఎమ్మెల్యేలు ప్రజాపక్షాన నిలబడి ప్రజల తరపున గొంతు ఎత్తితే కనీసం వాళ్ళకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రతిపక్ష హోదా వచ్చే అవకాశం ఉంటుందని వైసీపీ శ్రేణులకు నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు వెన్నుపోటు దినం కాదు, సిరా పూసిన చేతితో సామాన్యుడు ఓటు వేసి సంతకం పెట్టిన రోజు అని నేను జనసేన పార్టీ తరపున చెప్తా ఉన్నా. ఓకే.